కూటమి ప్రభుత్వం కొలువు తీరి కొద్ది రోజులే అవుతుంది. కాకపోతే చాలామంది పథకాలు లేవు, పథకాలు లేవు, ఇంకా రాలేదు, ఇవ్వలేదు అని రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. ఖాళీ బొచ్చె ఇచ్చి వెళ్ళారు కాబట్టి ఆ యొక్క గిన్నెని నింపాలంటే కొద్దిగా టైం పడుతుంది. అన్నీ చూసుకొని ఒక్కో పథకాన్ని ప్రజలకి అందిస్తారు. అదేవిధంగా Thalliki Vandanamపై అనేక దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దానికి శ్రీ nara lokesh గారు కౌంటర్గా ఒక స్ట్రోక్ అయితే ఇచ్చారు విమర్శలు చేసే వాళ్ళందరికీ. ఏమిటంటే, చదువుకునే ప్రతి బిడ్డ Thalliki Vandanm పథకానికి అర్హులు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు Thalliki Vandanm పథకాన్ని అందిస్తాం. అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తాం. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇన్నాళ్ళు ఓన్లీ ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారేమో అనే ఆలోచనలో ఉన్నారు. కాదు, ప్రభుత్వంతో పాటు ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళే వాళ్ళందరికీ ఈ పథకం వర్తిస్తుంది. కుండ బద్దలు కొట్టినట్టు శ్రీ nara lokesh గారు చెప్పేశారు. అంతే, ఒక్కసారి విమర్శకుల నోళ్లు తాళాలు పడిపోయినాయి. గుర్తుపెట్టుకోండి, వచ్చి కొద్ది రోజులు అవుతుంది కూటమి ప్రభుత్వం, కొద్దిగా కుదురుకోవాలి. ఖాళీ బొచ్చ ఉంది, ఆ ఖాళీ బొచ్చని నింపాలి, నింపి పథకాలు ఇవ్వాలి. ఇటువంటివన్నీ ఆలోచించుకోవాలి. ఇవ్వకుండా ఎక్కడికి పోరు. సూపర్ సిక్స్ తప్పనిసరిగా అమలవుతాయి, అది గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది, ఆర్థిక పరిస్థితి అధపాతాళంలో ఉంది, దాన్ని పైకి తీసుకురావాలి. ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ తీసుకొని ఒక్కో పథకాన్ని అందించేస్తారు. nara lokesh గారు ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చారో అందరూ కామైపోయారు. అలా ఉంటుంది కూటమి ప్రభుత్వం అంటే, పథకాలు తప్పనిసరిగా అమలు చేస్తారు.